ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు గల వారఫలాల్లో simha రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే simha రాశి వారికి ఈ వారం శుభప్రదం. వారం ప్రారంభంలో మీరు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న శుభవార్తని పొందే అవకాశం ఉంది. అలాగే మీరు ఉద్యోగస్తులై కోరుకున్న ప్రదేశానికి బదిలీ కావాలని లేదా ప్రత్యేక బాధ్యత లేదా పదవిని పొందాలని చాలా కాలంగా ఆశిస్తున్నట్లయితే ఈ వారం మీ కోరిక నెరవేరుతుంది. ఇంకా మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తే వారం ద్వితీయార్థం నాటికి మీరు దానిలో చాలా పురోగతి మరియు లాభాన్ని చూడవచ్చు. ఈ వారం మొత్తం మీకు ఆనందం మరియు శ్రేయస్సును ఇస్తుంది. ఆస్తి, కలప, ఇంటీరియర్, టూరిజం వంటి రంగాల్లో పనిచేసే వారికి ఈ వారం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఒక భూమి లేదా భవనాన్ని కొనడానికి మరియు విక్రయించడానికి ప్రయత్నిస్తుంటే ఈ వారం మీ కోరిక కూడా నెరవేరుతుంది. ఇంకా ఈ వారం మీకు సంబంధాల పరంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సామరస్యం నెలకొంటాయి. అలాగే ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీరు మీ ప్రేమ భాగస్వామితో మంచి సంబంధాన్ని చూస్తారు. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. వారం ద్వితీయార్థంలో మీ జీవిత భాగస్వామి నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఇక simha రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ఈ రాశి వారు హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం simha రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 16వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.